అల్హమ్దుల్లా, ఈరోజు పవిత్రమైన శుక్రవారం. శుక్రవారం నాడు ఎవరైతే దైవ ఆరాధన కోసం ముందుగానే ఆలోచన పెట్టుకొని, అంటే రేపు జుమ్మా, ఎల్లుండి జుమ్మా అని ఒక రోజు రెండు రోజులు ముందుగానే, లేదా మార్నింగ్ లేవగానే ఇవాళ జుమ్మా, ఇవాళ శుక్రవారం నమాజ్కి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఎవరైతే పెట్టుకొని మరి సంకల్పం చేసుకొని, నియత్ సంకల్పం చేసుకొని మసీదుకి వస్తారో వారందరి యొక్క పుణ్యాలు అనంతంగా పెంచబడతాయట. వారందరి పాపాలు, చిన్న చిన్న పాపాలు, తెలియక చేసిన పాపాలు మనకి తెలియదు, తెలియకుండా చాలా చాలా పాపాలు జరిగిపోతూ ఉంటాయి. ఒక ఎండాకాలం చెట్టు ఆకులు ఎలాగైతే ఎండి రాలిపోతాయో అలా శుక్రవారం నమాజ్కి వచ్చినటువంటి వారి పాపాలు అలా రాలిపోతాయట. మళ్ళీ మీరు ఆ పాపం తెలియక చేస్తే మళ్ళీ ఇంకోసారి ఆ పాపం చేయొద్దు. తెలియచేసే పాపం అయితే దానికి పరిహారం ఉంటుంది. తెలియక చేసిన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి, అలా రాలిపోతాయి అంటున్నాడు. ఒక మురికి పట్టినటువంటి గుడ్డ దాన్ని ఉతికితే తెల్లగా ఎలా అవుతుందో, శుక్రవారం నాడు మనం రోజు బట్టలు ఉతకాలా వద్దా? రోజు ఈ ఎండాకాలం ఎవరన్నా 2-3 రోజులు ఒకటే షర్ట్ కానీ లేకుంటే ఒకటే డ్రెస్, ఆడోళ్ళైనా మగోళ్ళైనా ఎవరైనా సరే 2-3 రోజులు ఒకటే వాడలేస్తారా? వాడలేరు. వాడితే ఏమవుతుంది? నాకంటే మీకే బాగా తెలుసు. ఏమవుతుంది వాడితే? చెమట కంపు వస్తుంది. ఒక రోజు 2 రోజులు బట్టలు వాష్ చేయకపోతేనే చెమట కంపు వస్తుంటే మన హృదయాన్ని, మన పనుల్ని, మంచి పనులు చేస్తున్నామా చెడు పనులు చేస్తున్నామా, మన అంతరాత్మని, మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటున్నామా లేదా అనేది పరిశీలించుకోపోతే మన యొక్క అంతరాత్మ కూడా అంతే చెడు వైపు వెళ్ళిపోతుందట. శుభ్రం చేసుకోవాలి అంతరాత్మని, మనస్సుని శుభ్రం చేసుకోవాలి. మన నోటి ద్వారా, మన కళ్ళ ద్వారా, మన చెవుల ద్వారా ఎవరు కూడా బాధపడకూడదు. ఇది అసలైనటువంటి విధానం, ధర్మం. ఇస్లాం చెప్పేది ఏంటంటే, ఇస్లాం అంటే దైవధర్మం. దైవధర్మం చెప్పేది ఏందయ్యా అంటే, నీ నోటి ద్వారా ఎవరు బాధపడకూడదు. నువ్వు బాధ పెడితే నువ్వు కావాలని నువ్వు అసలు ముస్లిమే కాదు. నీ కళ్ళ ద్వారా, నీ చెవుల ద్వారా, నీ యొక్క చేతుల ద్వారా ఇతరుల్ని బాధ పెట్టకూడదు. కానీ ఇలా పరిస్థితి అలానే ఉందా? ఉల్టా ఉంది. అందుకనే మరి అల్లా యొక్క శిక్ష, దైవం యొక్క శిక్ష ముస్లింలందరిపై స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే పరిస్థితులు అలానే కానొస్తున్నాయి.
ఇప్పటికైనా పశ్చాత్తాపడి శుక్రవారం శుక్రవారం ఎన్ని పనులున్నా పక్కన పడేసి ముందు నమాజ్కి వెళ్ళాలి. నమాజ్కి వచ్చాము, ఫ్యాన్లు బాగా మంచిగా చల్లగా ఉంది మసీదులో, ఫ్యాన్లు మంచిగా చల్లటి గాలి వస్తుంది, హాయిగా ఒక కునికేద్దాం అనేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మసీదులో రాని అదేందో కానీ కొంతమంది అంటారు, అదేందో కానీ మసీదులోకి వచ్చి అట్లా కూర్చోగానే ఇట్లా నాకు భలే నిద్ర వస్తుంది. అలా రాకూడదు, అలా రాకూడదు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదువుకొని ఖుత్బా వినాలి, ప్రసంగం వినాలి, ప్రసంగంలో ఎంతో కొంత తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఇంటికి వెళ్ళి ఆ మాటలు ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, ఇరుగు పొరుగు వారికి చెప్పాలి. సమాజాన్ని సంస్కరించే బాధ్యత మనపై పెట్టాడు ఆ దైవం. ఎవరి మీద పెట్టాడు? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి నేర్పింది అదే. భూమి ఆకాశాల యజమాని ఏమంటున్నాడు? భూమి ఆకాశాల యజమాని ఒకే ఒక్కడు. ఈ విషయం ఎన్నిసార్లు వింటే అర్థమవుతుంది? ఎన్ని సంవత్సరాలు వింటే అర్థమవుతుంది? ఎవరు చెప్తే అర్థమవుతుంది? ఎలా చెప్తే అర్థమవుతుంది చెప్పండి? మనుషులందరినీ తల్లుల గర్భాలలో తయారు చేసేవాడే మానవుల అందరి యజమాని. ఈ విషయం ఎన్నిసార్లు వింటే అర్థమవుతుంది? సమాజం ఎలా ఉంది అంటే మనుషుల్ని విడగొట్టి మనుషుల్ని వర్గాలుగా చీల్చి ఆ యొక్క వర్గాలలో చిచ్చుపెట్టి వాళ్ళు లాభం పొందాలనుకుంటున్నారు, లేదా పైశాచిక ఆనందం పొందాలనుకున్నారు, లేదా రాజకీయ లబ్ధి పొందాలనుకున్నారు, లేదా లాభం డబ్బులు వారి నుంచి ఎంతో కొంత డబ్బులు భక్తి పేరుతో భక్తి మార్గాన్ని భుక్తి మార్గం చేసుకొని భక్తి మార్గంగా నడిపిస్తున్నారు చాలామంది పండితులు. కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కువ మంది పండితులు అలాగే ఉన్నారు. మరి దీనికి పరిష్కారం ఏంటి? పరిష్కారం ఏంటి అంటే, నా యజమాని నన్ను తల్లి గర్భంలో తయారు చేసిన వాడు, భూలోకంలోకి తీసుకొచ్చిన వాడు, నా యజమాని ఒకే ఒక్కడు. ప్రతి మానవుడికి ఒకే ఒక్క యజమాని ఉన్నాడు. ఆయన్నే దైవం అంటారు. తెలుగులో చెప్తే సృష్టికర్త అయిన దైవం, అరబీలో చెప్తే అల్లా, అదే హెబ్రీలో చెప్తే యెహోవా, అదే సంస్కృతంలో చెప్తే పరమేశ్వరుడు లేదా అక్షర పరబ్రహ్మ. ఈ ఒక్క విషయం కోసం మనుషులకి అర్థం కాకుండా మీరు వేరు, మీరు ఒకరినొకళ్ళు తెగలుగా విడిపోయాం. సరే, తెగలుగా విడిపోయాము, జాతులుగా విడిపోయాము, ఒకరినొకరు పరిచయం చేసుకోవాలని. నువ్వు ఎక్కడ పుట్టినా, ఏ జాతిలో పుట్టినా తల్లి గర్భం నుంచి వచ్చావు. నేను ఏ జాతిలో పుట్టినా అలానే వచ్చాను, తల్లి గర్భం నుంచే వచ్చాను. నీకు రెండు కళ్ళే ఉన్నాయి, నాకు రెండు కళ్ళే ఉన్నాయి. నీకు మెదడే ఉంది, నాకు మెదడుంది. నీకు అయ్యే నీళ్ళు, నాకు అయ్యే నీళ్ళు, నీకు అదే గాలి, నాకు అదే గాలి. కానీ ఇక్కడ విభజించే అంటే విడగొట్టే, మన మధ్య చిచ్చు పెట్టే వాళ్ళు ఎవరు అనేది మనం తెలుసుకోకపోతే మన జీవితం ఎక్కడ చిందరవందరైతుంది. మరణించిన తర్వాత భయానకమైనటువంటి శిక్షలకి, ఆ యొక్క నరకానికి గురైపోతాం, నరకాగ్నికి ఆహుతి అయిపోతాం. ఈ ఒక్క మాట అర్థం కావటం కోసం, దైవం ఒక్కడే, ఒకే ఒక్కడని అర్థం కావటం కోసం ఆ దైవం, సృష్టికర్త అయినటువంటి ఆ దైవం 1,24,000 మంది పైగా ప్రవక్తలను పంపించాడు. ఎంతమందిని పంపించాడు చెప్పండి అందరూ. ఇది పాఠంలాగా చూడండి, ఏదో ప్రసంగంలాగా ఇని ఇటిని ఇటు వదిలేయొద్దు. పాఠంలాగా చూడండి, నేర్చుకొని ఇతరులకి చెప్పండి. అలాగా ఇన్షాల్లా చెప్పండి అందరూ, ఇన్షాల్లా. దైవం ఒకే ఒక్కడు, ఆయనే మనందరినీ పుట్టించాడు. ఇందులో ఏమైనా డౌట్ ఉందా? హిందువులనైనా, క్రైస్తవులనైనా, ముస్లింలనైనా, భారతీయులనైనా, విదేశీయులనైనా, మానవుల్నే కాదు ప్రతి జీవిని, ప్రతి జీవిని ఎలా పుట్టించాడట ఆయన ఆలోచించమంటున్నాడు. ఎలా ఆలోచించమంటున్నాడంటే, కొన్ని జీవులకి చాలా కాళ్ళు ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడు? చాలా కాళ్ళు ఇచ్చాడు జీవులకి. అదేంది, ఎందుకు అని అంటే, ఎవరైనా మనుషులు ఉన్నాం, ఇంట్లో ఇల్లాలు ఉంటుంది, లేదా ఇంకెవరైనా ఒక పని ఎమ్మటే ఇంకో పని ఎమ్మటే ఇంకో పని చెప్తే ఆగరాదు, నాకేమన్నా 4 కాళ్ళు ఉన్నాయా, 4 చేతులు ఉన్నాయా అంటారు. 4 కాళ్ళు 4 చేతులు ఉంటే నువ్వు పని స్పీడ్గా చేస్తావని కాదాడ, మనకు ఆలోచన అలా ఉంది. కానీ ఎక్కువ కాళ్ళు ఉన్నాయి, ఎక్కువ కాళ్ళు ఉన్న జీవులు ఏం చెప్పండి? జర్రుంది, చీముంది, కానీ ఎక్కువ కాళ్ళు నేను ఉరుకుతుంది అది. నిన్ను నన్ను ప్రతి జీవిని ఎలా సృష్టించాలో అలా సృష్టించాడు. ఏ విధానం పెట్టాలో ఆ విధానం పెట్టాడు. అది ఆయనకి మాత్రమే సాధ్యం, ఇంకొకరికి సాధ్యం కాదు. జర్రి తర్వాత చూడండి, చీమకి కొంచెం తక్కువ కాళ్ళు ఉంటాయి, మరి స్పీడ్ ఉందా? జర్రు ఎంత కురికిద్ది అది. ఆ తర్వాత చూసుకుంటే 4 కాళ్ళ జీవులు ఉన్నాయి, అనేక కాళ్ళ జీవులు ఉన్నాయి, 4 కాళ్ళ జీవులు ఉన్నాయి. 4 కాళ్ళ జీవులు ఏం చెప్పండి? 4 కాళ్ళ జీవులు, జంతువులన్నీ 4 కాళ్ళు ఉన్నాయి దాదాపుగా. జంతువులు ఆవు, ఎద్దు, గేదెలు, అవునా కదా, గుర్రాలు, ఒంటెలు, 4 కాళ్ళ జీవులు ఉన్నాయి. అనేక కాళ్ళ జీవులు, మరిన్ని కాళ్ళున్న జీవి కంటే స్పీడ్ దీనికి పెరిగిందా తగ్గిందా? పెరిగిందా తగ్గిందా? ఆలోచించండి ఒకసారి. పెరిగింది. ఇంకా దాంతో పోల్చుకుంటే 2 కాళ్ళ జీవులు ఉన్నాయి. 2 కాళ్ళ జీవులు ఏంటి?
పక్షులున్నాయి, మనం మనుషులు ఉన్నాం. మరి గుర్రం కంటే పక్షి స్పీడ్గా ఉరికిద్దా? ఎగురుకుంటూ గుర్రం ఉరికిద్దా? ఏది ఉరికిద్ది? పక్షి ఉరికిద్ది. పక్షి చాలా పెద్ద పెద్ద పక్షులు ఉంటాయి కదా, అలాగా కొన్ని దేశాలు దాటుకొని వస్తాయట పక్షులు అవి. వాటికి అలాగా రెక్కలు ఇచ్చాడు. పక్షులన్నీ తయారు చేసింది ఆయనే. రెండు కాళ్ళనే, కానీ స్పీడ్ ఎంత ఉంది? నాలుగు కాళ్ళ దానికంటే ఇంకెక్కువ స్పీడ్ ఉంది. ఇలా చూసుకుంటే మరి మనిషి కూడా రెండు కాళ్ళతోనే ఆ రెక్కలు చూసి, పక్షి రెక్కలు చూసి విమానం కనిపెట్టాడు. విమానం మీద దానికంటే పక్షి కంటే ఇంకా స్పీడ్గా వెళ్తున్నాడు. రెండు కాళ్ళే ఉన్నాయి కానీ బుర్ర చాలా ఉంది, మెదడు చాలా ఉంది, అవునా కదా? అలా చూసుకుంటే మరి కాళ్ళే లేని జీవులు ఉన్నాయి. కాళ్ళే లేని జీవులు, కాళ్ళు లేని ఎవరికైనా కాళ్ళు రెండు పోతే నడవలేస్తారా? నడవలేస్తారా? నడవలేరు. కాళ్ళే లేని జీవులేంటి? పాములు ఉన్నాయి, పాములు ఉన్నాయి. దాన్ని పొట్టపై నడిపిస్తున్నాడు, ఇంకా స్పీడ్గా నడుస్తుంది అది, అవునా కదా? స్పీడుగా నడుస్తుంది పాము, ఎట్లా పాక్కుంటూ వెళ్ళిపోతుంది. కాళ్ళే లేకుండా నడిపించగలుగుతాడు, రెండు కాళ్లతో నడిపించగలుగుతాడు, నాలుగు కాళ్లతో నడిపించగలుగుతాడు, అనేక కాళ్లతో నడిపించగలుగుతాడు. సృష్టిని తన ఇష్టానుసారం డిజైన్ చేసిన మహోన్నతమైనటువంటి దైవం ఒకే ఒక్కడని జ్ఞానం ఉన్నవాళ్ళు, ఆలోచన పరులు, బుద్ధిమంతులు ఈ విషయాలు ఆలోచించి దైవశక్తిని గుర్తించి ఆ దైవానికి దాసులుగా ఉండాలని. దేనికి అని చెప్తున్నాడు? ఆ దైవానికి మాత్రమే దాసులుగా ఉండాలి. నీకు కళ్ళిచ్చాడు, నోరిచ్చాడు, నీతో మాట్లాడిస్తున్నాడు, నిన్ను చూసేలా చేశాడు. నిన్ను గుడ్డోడిగా చేయటం ఆయన చేతిలో ఉంది, నిన్ను చూసేడుగా చేయటం ఆయన చేతిలో ఉంది, నిన్ను మోగోడుగా చేయటం ఆయన చేతిలో ఉంది, నిన్ను మాట్లాడేవాడిగా చేయటం ఆయన చేతిలో ఉంది, నిన్నైనా నన్నైనా. Yes or no? ఇలా మహోన్నతుడు మానవులందరికీ అర్థం కావాలని మొట్టమొదటి మానవుణ్ణి పుట్టించిన కాడ నుంచి చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా 1,24,000 మంది పైగా ప్రవక్తలను పంపించాడు. వారందరూ వచ్చి చెప్పిన మాట ఒకటే, ఆ దైవం ఒకే ఒక్కడు, ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ దేవుళ్ళుగా చేసుకోకండి, వారిని మీరు ఆరాధించకండి. దైవాన్ని ఒకే ఒక్కడిగా తెలుసుకొని ఆరాధించితే భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, అర్థమవుతుందా? ఆ దైవ అనుగ్రహంతో మీరు సాధించలేనిది ఏదీ లేదు. ఆ దైవ అనుగ్రహం పొందాలి ముందు మీరు. అల్లా యొక్క అనుగ్రహం, అల్లా అంటే ఆ దైవం. చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే నేర్పారు మనకి. ఏం నేర్పారయ్యా అంటే, ఆయనకి చూడండి, ఆయనకి ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే దైవం ఒకే ఒక్కడు అనేటటువంటి విషయం అందరికీ చెప్తుంటే, వాళ్ళ సొంత పిన్నామ వాళ్ళ సొంత బాబాయి అబూ జహల్, అబూ లహబ్ వాళ్ళు ఈయన తెల్లవారుజామున లేచి చీకటి ఉండగానే నమాజ్కి వెళ్తంటే, జాగ్రత్తగానండి, నమాజ్కి వెళ్తంటే నువ్వు దేవుడు ఒక్కడని చెప్పొద్దు ముందు ఖండించారు, వ్యతిరేకించారు. వ్యతిరేకించి అలా ఆగారా లేదు, మీరు ఏదైతే స్వర్గం ఉంది ఏదైతే నరకం ఉందని ఇంకా వివరంగా చెప్తున్నాడో ఆ క్రమంలో ఈ ధర్మాన్ని పూర్తిగా ఆయన వదిలేయాలని. పల్లేరుగాయలు చూసారా ఎవరైనా? పల్లేరుగాయ మనందరికీ తెలిసాక పల్లేరుగాయలు నాలుగేపుల మూడేపులు ఇట్లా కొచ్చగా ముళ్ళు ఉంటాయి, కుచ్చుకుంటే సురుక్కున మామూలుగా ఉండదు. పల్లేరుగాయలు ఏరకొచ్చి చీకట్లో ఆయన పడుకున్న తర్వాత తెల్లారుజామున లేచి నమాజ్కి వెళ్తాడని నమాజ్కి వెళ్లకుండా ఆపటానికి ఆయన లేవగానే ఆయన మొత్తంలో పల్లేరుగాయలు పోశారట. ఆయన చూసుకోకుండా అవి తొక్కితే నెత్తురు కారేది, నెత్తురు కారేది. అయినా సరే వాటన్నింటినీ ఇట్లా పక్కకి ఊడ్చి కాళ్ళు కడుక్కొని మళ్ళీ మసీదుకి వెళ్ళి నమాజ్ చేసుకొని వచ్చేవారు తెల్లవారుజామున నమాజ్. ధర్మాన్ని ఆచరించటంలో, ప్రచారం చేయటంలో ఎంత సహనం ఉంటే అంత దైవం అల్లా మీతో ఉన్నాడు. ఎంత సహనం కోల్పోతే మీరు అంత శైతాన్ మీతో ఉన్నాడు. అప్పుడు కూడా వాళ్ళని శపించలేదు ఆయన, శపించలేదు. ఏమో తర్వాత అయినా ఈ మంచితనం చూసైనా వాళ్ళు దైవధర్మం తెలుసుకుంటారేమో అని అన్నాడు. అర్థమవుతుందా? ఇంకా ఆయన కాలంలో జరిగినటువంటి అనేక సంఘటనలు, ఒకసారి ఆయన నమాజ్ చేస్తూ ఉన్నాడు. నమాజ్ చేస్తుంటే అల్లరి మొక్కలు అక్కడ కూర్చొని అరుగుల మీద కూర్చొని పర్యాసకాలు ఆడుకుంటూ ఏమంటున్నారంటే హేళన చేసుకుంటూ, అక్కడ ఒక ఒంటెది పొట్ట ఉంటుంది కదా, కోసిన తర్వాత ఒంటె ఏమంటారు అది, బోటి అవన్నీ ఉంటాయి కదా, ఉదరం, అదంతా తీసుకుపోయి ఒక వ్యక్తి అటు నుంచి వెళ్తుంటే అక్కడ ఆపి, ఇది ఆయన నమాజ్ కోసం తల నేలించి ఆనించినప్పుడు భుజాల మీద పెట్టుకోండి, అర్థమవుతుందా, పెట్టుకోండి అని అంటే దానికి పందాలు వేసుకుంటారు వాళ్ళు. పందాలు వేసుకొని ఆయన నమాజు సజ్దాలకు పోగానే తల నేల కానీగానే వచ్చి భుజాల మీద ఆ ఒంటెది బోటి మొత్తం ఉదరం అంతా తీసుకొచ్చి పెడతారు. పెడితే ఆయన లేవలేడు, సజ్దాలో నుంచి పైకి లేవలేకపోతాడు. లేవలేకపోతే బిడ్డ ఫాతిమా రజిల్లా తల అన్హా అనుకుంటా, ఆమె చూసి వచ్చి ఇలాగా వాటన్నింటిని తీసి వాళ్ళని శపిస్తుంది. మిమ్మల్ని ఏమన్నా అడ్డం వస్తున్నామా మేము, నమాజ్ చేసుకుంటుంటే ఇంత పాపాన్ని కొడిగడతారా మీరు అని చెప్పి వాళ్ళని శపించింది. శపించిన తర్వాత అంతటి దౌర్భాగ్యానికి పాల్పడినప్పుడు ఆ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక్క మారు మాట కూడా మాట్లాడకుండా ఇంటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ ఆయన నమాజ్ ఆయన చేసుకుంటారు.
ఆ శాపం ఏదైతే ఉందో అప్పుడు శాపం పెడతారు ఆయన. ఎందుకంటే మితిమీరి చేసినప్పుడు శాపం పెడితే ఒకానొక సమయంలో వారందరూ వేరే కాడ ఒక గుమిగూడి ఉంటారు. ఆ ఉదరం ఎవరైతే ఒంటేది మీద పెట్టారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు శపిస్తారు ఆయన. తర్వాత శపించిన తర్వాత ఒక పులి వచ్చింది. ఒక గుంపులో ఉంటారు వీళ్ళందరూ. ఒక పులి వచ్చి కరెక్ట్గా ఎవ్వరి జోలిపోదు. ఆ ఒంటె ఎవరైతే అవి మీద పెట్టారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భుజాల మీద నమాజులోకి వెళ్ళినప్పుడు, సజ్దాలోకి వెళ్ళినప్పుడు ఆ ఒక్క వ్యక్తిని వాళ్ళకి అర్థమైపోయింది, ఈ పులి నా కోసమే వచ్చింది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో ఉండి సిరియాలో ఉన్నాడు అనుకుంటా ఆయన, సిరియాలో నన్ను ఉన్న ఆయన్ని చంపేస్తున్నాడు. మీరు సహనంతో ఉంటే మీ మాటకి అంత విలువ ఉంటుంది. దైవం మీ తరపున ఆ శిక్ష వేస్తాడు, ప్రతీకారం తీర్చుకుంటాడు. ఆ అర్హత మనలో ఉండాలి, ఆ సహనం ఉండాలి, ఆ ఓర్పు ఉండాలి. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఏ గొడవ వచ్చినా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి యూదులు, క్రైస్తవులు, ఇస్లాం స్వీకరించిన వాళ్ళు, దైవధర్మం తెలుసుకున్న వాళ్ళు కూడా గొడవలు తీసుకొచ్చేవాళ్ళు, పంచాయతీలు వచ్చాయి. ముస్లిం తరపున న్యాయం ఉంటేనే మాట్లాడేవాడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ముస్లిం తరపున న్యాయం లేకపోతే, ముస్లిమేతర దగ్గరే న్యాయం ఉంటే వారికి వెళ్ళి మాట్లాడేవాడు. న్యాయం ఎవరి పక్షానుంటే వారి పక్షాన మీరు ఉండండి. అన్యాయం చేసిన వాళ్ళు కన్న కొడుకైనా, తల్లిదండ్రులైనా, అన్నల తమ్ములైనా, భార్య అయినా, పిల్లలైనా, ఎవరైనా అన్యాయం చేసి ఉంటే వారి తరపున మీరు సపోర్ట్ చేయొద్దు, వారికి మీరు సపోర్ట్ చేయవద్దు. న్యాయానికి పెద్దపీట వేయటం జరిగింది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అర్థమవుతుందా? మా ఓడే అని వెనకేసుకురావద్దు. ఇవన్నీ నేర్చుకోవాలండి. స్త్రీలు ముఖ్యంగా పిల్లల విషయంలో కూడా నేర్చుకోవాలి, ఇవన్నీ నేర్పాలి. తప్పు అక్కడ చూడాలి. ఇద్దరు పిల్లగాలు కొట్టుకున్నారంటే తప్పోడిదే, ఏ మా ఓడు మంచివాడే అని చెప్పి వెనకేసుకొస్తే ఇవాళ ఆ పిల్లగాడిని కొట్టాడు, రేపు పెద్ద అయిన తర్వాత మిమ్మల్ని కొడతాడు, అందులో డౌటే లేదు. కాబట్టి సచ్చీలత, మంచి ప్రవర్తనని పిల్లగాళ్ళకి అలవాటు చేయండి. అదే మనకి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంకా పొలాలకి నీళ్లు పెట్టుకునే విషయంలో కూడా ఆయన దగ్గరికి చాలా పంచాయతీలు వచ్చినాయి. ముస్లిమే కదా, ముందు ముస్లింకి పోనీ నన్ను అనలా. పైన ముస్లిమేతరుడు యూదుడున్నా క్రైస్తవుడున్నా అతని పొలం నిండిన తర్వాతే అవతల ముస్లిం ఉంటే అవతల తర్వాత ముస్లింకి వచ్చేది నీళ్ళు. అంత ఖచ్చితత్వం పాటించమని చెప్పేవారు. ప్రజల పట్ల ప్రేమ, దయ, హృదయం కలిగి ఉండండి అని చెప్పేవారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఒకానొక సందర్భంలో ఒకచోట కందకం తీస్తున్నారు. వేరే రాజ్యాలన్నీ కూడా దండెత్తి మూకుమ్మడిగా ఈ మక్కా మీద దండెత్తి అసలు ఇస్లాంని లేకుండా చేయాలి, వీళ్ళని లేకుండా చేయాలి. ఒక్కసారి కాదు, అనేక సార్లు ఆ ప్రయత్నాలు జరిగినాయి. అనేక సార్లు ఆ ప్రయత్నాలు జరిగిన దాంట్లో ఒకసారి శత్రు సైన్యం చాలా పెద్దగా ఉంటుంది, వీళ్ళు తక్కువ మంది ఉంటారు. అప్పుడు ఏమైతే దీన్ని అందరికీ కూర్చోబెట్టి అందరూ మాట్లాడుకుంటారు, పెద్దలందరూ కూర్చుంటారు, ఎట్లా మంది మనం కాపాడుకోవాలి అనేటటువంటి ఆలోచనలో మక్కా మొత్తము కందకం తోవాలనుకుంటారు. కందక యుద్ధం అంటారు దాన్ని. కందకం తోవాలనుకుంటారు. కందకం అంతా తోముతారు. ఎక్కడైతే కందకం తోవలేని కాడ మనం సైన్యాన్ని పెడదామనేటటువంటి ఆలోచనతో ఉంటారు. అయితే కందకం తోమే దాంట్లో వీళ్ళకి అన్నపానీయాలు లేవు, ఆకలి కరువు భయంకరంగా, రొట్టెలు ఖర్జూరాలు కూడా లేవన్నమాట. అయితే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాడికి ఒక వ్యక్తి వస్తారు. రేత్రి పగులు కందకం తెస్తారు, బ్యాచీలు బ్యాచీలుగా నిద్రపోయి కందకం తెస్తారు. ఒక వ్యక్తి వస్తారు. ఒక వ్యక్తి వచ్చి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాడికి వచ్చి ఆకలి అవుతుంటుంది ఆయనకి, అన్నం లేదు, జాగ్రత్తగానండి, అన్నం లేదు, నడుస్తుంది టైం ఓకేనా, అది అన్నం లేదు, ఆకలి అవుతుంది. ఆయన ఒక పొట్టకి రాయి కట్టుకొని పైన కండవతో రాయి పొట్టలో పెట్టుకొని పైన రాయితో కట్టాడు దాన్ని, ఆ కండవతో కట్టాడు. కండవతో కట్టి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాడికి వచ్చి ఆకలి తట్టుకోలేక నేను పొట్టకి రాయి కట్టుకున్నా అని చెప్తాడట. చెప్తే అప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన చొక్కా పైకెత్తి రెండు రాళ్ళు కట్టుకున్నా నేను ఆకలి అని చూపిస్తున్నాడు. అర్థమవుతుందా? అల్హమ్దులిల్లా, అంతటి సహనం, అంతటి దయా హృదయం కలవాడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయన మనకి నేర్పిన విషయాలేంటి, మనం చేసే పనులు ఎలా ఉన్నాయి అనేది మనం ఎప్పటికప్పుడు పరిశీలించుకోవాలి. ఆ తర్వాత ఒక అద్భుతం జరుగుతుంది అక్కడ. ఆ అద్భుతం చెప్పి రెండో కుత్బాలకి వెళ్ళిపోదాం. ఒక సహాబా ఉంటారు. ఈ విషయం చూసి సహాబా అంటాడు, ఆయన కడుపు దరక్కపోద్ది. ఇంటికి వెళ్ళి భార్యతో మాట్లాడతాడు, పేర్లు నాకు ఐడియా లేవు. ఇంటికి వెళ్ళి భార్యతో మాట్లాడతాడు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆకలి ఇట్లా రెండు రాళ్ళు కట్టుకున్నాడు పొట్టకి, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పిలిచి మనం అన్నం పెట్టాలి అంటే వాళ్ళ ఇంట్లో పాపం కొన్నే రొట్టెలు ఉంటాయి, కొంతే పిండి ఉంటుంది అనమాట, కొన్ని రొట్టెలకే పిండి ఉంటుంది. అయితే వాళ్ళ ఇంట్లో ఒక మేకపోతు, చిన్న మేకపోతు పిల్ల ఉంటుంది, 6 నెలలు దాటిందంటే కోసే వయసు. అది కోసి ఆ రొట్టెలేసి మనం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అన్నం పెడదాం, నువ్వు అన్నం రెడీ చేయని చెప్పి అది జుబా చేసి మాంసం ఇచ్చి, కొంత మాంసం ఇచ్చి, కొన్ని రొట్టెలు ఇచ్చి, ఆ పిండి పిసికి ఆ భార్యకు అప్పచెప్పి, భార్య కూడా చెవిలో చెబుతుంది, జాగ్రత్తగా ఒక 7-8 మందిని, ఒక 15 మంది లోపు కొంతమందినే తీసుకొని రా, కొంతమందినే పిలుచుకొని రా, ఎక్కువ మందిని పిలుచుకొని రా, ఎందుకంటే అక్కడ చాలా మంది ఉన్నారు, కొంతమందినే పిలుచుకొని రా అంటే సర్లే అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి పోయి చెవిలో చెప్తాడు, కొంతమందికి ఒక 10-15 మందికి మా ఇంట్లో భోజనం ఏర్పాటు చేస్తున్నాం, మీతో పాటు కొంతమందిని ఒక పిలుచుకొని రండి, ఒక 10-15 మందిని సుమారుగా.
అంటే అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటిని కొంచెం ఆనందంతో అందరినీ కేకేస్తాడు. వందల మంది ఉంటారు అలా, అందరినీ కేకేస్తాడు. పలానా సహాబీ పలానా వ్యక్తి ఇంట్లో మనకి భోజనం ఏర్పాట్లు చేశారు, అందరం పోయి తినొద్దారండి అని పిలుస్తాడు. పిలిచేసరికి వీళ్ళందరూ ఆడికి పోయారు. వాళ్ళ ఆవిడ కంగారు పడిద్ది, ఆడుందేమో 10-15 మందికి, నువ్వేమో పెద్ద గుంపుని తీసుకొచ్చి నువ్వేందని భర్త నడుతుంది. నేను అలా చెప్పలేదే, నేను మొహమ్మద్ గారికి పోయి చెవులో చిన్నగా చెప్పాను, ఒక 10-15 మందికి మా ఇంట్లో భోజనం ఏర్పాటు చేస్తాను, మా రమ్మని పిలిచాను, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారే అందరిని పిలిచాడు అని అంటే అప్పుడు ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గమనించి మీరేం కంగారు పడమాకండి అని చెప్పి పిండి ఏదైతే రొట్టెలు ఉన్నాయో పొయ్యి మీద ఆ కూర అంతే ఉంచుతారు, ఈ పొయ్యి మీదే రొట్టెలు ఉంచుతారు. ఈ నేను చెప్పేదాకా మీరు ఈ పొయ్యి మీద నుంచి ఈ కూర దించొద్దు అని చెప్పి అటు రొట్టెలు ఇటు మొత్తం అన్నీ వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు కూర ఉడుకుతూనే ఉంది. ఉడికింది, అయిపోయింది. దాంట్లో నుంచి పొయ్యి మీద నుంచి అందరికీ దాంట్లో ఆహారం ఇవ్వటం జరిగింది. అందరు తిన్నారు. అర్థమవుతుందా? ఒక అద్భుతం జరిగింది అక్కడ, అందరు తిన్నారు. ఇంకా మళ్ళీ ఫస్ట్ ఎంతైతే కూర ఉందో అంత కూర మిగిలింది అక్కడ. అల్లాహు అక్బర్. అర్థమవుతుందా? యథార్థమైన ఘటనలో ఆ రోజు ప్రజలు ఈ అద్భుతాలు చూశారు కాబట్టే 300 మంది 3000 మందిని ఎదుర్కోవడానికి సిద్ధపడిపోయారు. వ్యతిరేకుల్ని 300 మంది 3000 మందిని ఎదుర్కోవడానికి సిద్ధపడిపోయారు. ఆ స్వర్గం ఇక్కడే ఇంత అద్భుతాలు ఉంటే ఆ స్వర్గంలో ఇంకెన్ని అద్భుతాలు ఉండాలని చెప్పి సహాబాలు ఇంకా విశ్వాసం రెట్టింపైంది వాళ్ళది, ఇంకా ఎన్నో రెట్లు విశ్వాసం పెరిగింది. ఇంకా మంచిగా ఉండటానికి, ఇంకా నమాజ్ ఆరాధనలు ఎక్కువ చేయటానికి, ఇంకా జిక్రు చేయటానికి, ఇంకా దాన ధర్మాలు చేయటానికి, అర్థమవుతుందా? ఎలాంటి త్యాగాలు చేసేవాళ్ళంటే అది మనం మాటల్లో చెప్పలేనటువంటి త్యాగాలు చేసేవారు సహాబాలు కూడా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహాబాలు కూడా. కాబట్టి గమనించండి, మీరు ఫజర్ నమాజులో ఎంతో శుభం ఉంది. ఫజర్ నమాజ్కి అందరూ రండి. ప్రతి నమాజుని జమాత్తో చేసే ప్రయత్నం చేయండి. ఇది ఒక మాయా జీవితం. ఆఖిరత్ అయితే దగ్గరకు వచ్చింది. నేను ఆఖిరత్ ఇలా వచ్చామని చెప్పి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించారు. మరి ఆయన వచ్చిపోయి దగ్గర దగ్గర 1500 సంవత్సరాలు అవుతుంది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 1500 సంవత్సరాలు అవుతుంది. ఏ ప్రవక్త కాలంలో ఇంత గ్యాప్ రాలేదేమో నాకు తెలిసి. ఆఖిరత్కి చాలా దగ్గరగా ఉన్నాం మనం, చాలా దగ్గరగా ఉన్నాం. ఏ ప్రవక్తకి ప్రవక్తకి మధ్యలో ఇంత గ్యాప్ రాలేదనుకుంటాను నాకు తెలిసి. కానీ చాలా గ్యాప్ వచ్చింది. ఇక కాలం దగ్గర పడ్డదేమో. విశ్వాసం పెంచుకోండి. ఏది ఏమైనా షిర్కుకి చెడు పనులకి దూరంగా ఉండండి, మంచి పనులు చేద్దాం.
మంచి పనులు చేసి, మంచి ఆచరణ, మంచి నమాజ్ చేసి, మంచి మనసుతోనే మనమందరం ఏదైతే శాంతి భద్రతలు విలసిల్లాలి, మన భారతదేశంలో శాంతి భద్రతలు విలసిల్లాలి. ఇన్షాల్లా ఆమీన్ చెప్పండి అందరూ. అందరం బాగుండాలి, మంచి వాతావరణ పరిస్థితులను అనుగ్రహించమని. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, చేతగాని వృద్ధులు ఉన్నారు, వారు వారి ఇంట్లో ఎవరైనా యవ్వనంలో ఉన్నోళ్ళు, వాళ్ళకి ఆసరాగా ఉండేటటువంటి వాళ్ళు కోల్పోతే ఈ పిల్లల పరిస్థితి ఏంటి, ఆ వృద్ధుల పరిస్థితి ఏంటి అనేది మనం అందరం ఆలోచించి దువా చేసుకుంటూ శాంతికి నిలయంగా ఉండాలి. మొత్తం భారత జాతి ఇక్కడ మనకి చెప్పిన గ్రంథాల ప్రకారం ఏంటంటే, అన్ని గ్రంథాలని నమ్మమని ఖురాన్ ద్వారా దైవ ఆదేశం. అన్ని గ్రంథాలు నమ్మని. కొంతమంది ప్రవక్తల పేర్లు నీకు తెలియజేశాము, కొంతమంది ప్రవక్తల పేర్లు నీకు తెలియజేయలేదు, కొన్ని గ్రంథాల పేర్లు నీకు తెలియజేయలేదు, కొన్ని గ్రంథాల పేర్లు తెలియజేశాం. కానీ ఏ జాతినైనా గ్రంథాన్ని ప్రవక్తని పంపించకుండా నేను శిక్షించను అన్నాడు ఆ దైవం. ఆ లెక్కను చూసుకుంటే మన భారతదేశానికే మొట్టమొదటి గ్రంథాలు వచ్చినాయి. ఆ గ్రంథాలన్నింటిలో కూడా దైవం ఒక్కడే అని ఉంది. ఈ గ్రంథం ద్వారా ఆ గ్రంథాలని పరిశీలించి సమాజానికి దైవం ఒకే ఒక్కడని సందేశం అందించితే అతిపెద్ద భారతదేశం, చైనా తర్వాత అతి పెద్ద జనాభా ఉన్నటువంటి దేశం, విశ్వగురువుగా ఎదిగేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మన భారతదేశానికి ప్రసాదించమని, ప్రపంచానికి ఆదర్శంగా ఉండే విధంగా ధర్మంలో కానీ, ఆచరణలో కానీ, విశ్వాసంలో కానీ, మంచి పనుల్లో కానీ, గ్రంథాలన్నీ నమ్మటంలో కానీ, ప్రవక్తలందరినీ, యుగ పురుషులందరినీ అనుసరించడంలో కానీ దేవుడు అక్కడే అనే విషయంలో విశ్వగురువుగా ఎదిగేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మన ప్రియ భారతదేశానికి ప్రసాదించమని ఆ మహోన్నతమైనటువంటి దైవాన్ని అందరూ శుక్రవారం రోజున అందరూ మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాం, వేడుకుంటున్నాం. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.